Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ మెయిన్ రోడ్ ఫేసింగ్లో మనకి అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ కింద చెప్పుకోవచ్చు అనమాట అండి. దీనికి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకున్నా కానీ చాలా పెద్ద ఫ్లాట్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది పోరంకి మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. సో చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయండి. వాకింగ్ ట్రాక్ ఇచ్చారు, కార్ పార్కింగ్ సౌకర్యం ఇచ్చారు, లిఫ్ట్ ఉందండి. అన్ని సౌకర్యాలతోటి ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు సేల్కి వచ్చిందనమాట. సో మనకి బందర్ రోడ్ రోడ్ ఫేసింగ్లో కూడా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట. అన్డివైడెడ్ షేరే మనకి 47.16 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో దీనికి ప్లింత్ ఏరియా అనేది 1119 SFT వస్తుంది అనమాట. కార్ పార్కింగ్ అనేది 120 SFT అండి. కామన్ ఏరియా కింద 70 SFT అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు, లోపల మనకి ప్రస్తుతానికి వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. ఇక్కడ విండోలో నుంచి అయితే చూడొచ్చండి. ఎంట్రన్స్ ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారనమాట, మంచి కబోర్డ్ వర్క్ తోటి. సో అలానే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేయించారనమాట అండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో చూడొచ్చండి, బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో ఎవరైతే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. సో మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందండి. కేవలం 45 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి 45 లక్షల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట అండి. అది 46 అవ్వచ్చు, 47 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. Thank you అండి.
రెడీగా ఉండాలి మేడం.